సో సుధీర్, అయితే ప్రజల నుంచి ఈ వ్యతిరేకత వచ్చిన తర్వాత ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు కావాలంటే, లేదంటే అన్ఇన్స్టాల్ చేసుకోవచ్చు అని కూడా చెప్తోంది ప్రభుత్వం. సో దీని మీద మీరేమంటారు?
సార్, ముందుగా ప్రజల నుంచి వ్యతిరేకత కంటే కూడా ఏదైతే ఫోన్ మొబైల్ ఫోన్ కంపెనీస్ ఉన్నాయో, ప్రముఖంగా ఐఫోన్ యాపిల్ కంపెనీ దీన్ని మొట్టమొదటగా వ్యతిరేకించింది. మేము ఇటువంటి చర్యలకి మేము దిగము, మీరు చెప్పినట్టు మేము మీరు ఆదేశించినట్టు మా ఫోన్స్లో ఇటువంటిది మేము ఖచ్చితంగా ఇన్స్టాలేషన్ చేయాలి, దీన్ని అన్ఇన్స్టాల్ చేయడానికి అవకాశం లేదు అనేటువంటి విధానాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము అని చెప్పేసి సాహసోపేతంగా ఐఫోన్ కంపెనీ అనేది నిర్ద్వంద్వంగా దీన్ని నిరాకరించిన విషయం ప్రజలందరికీ తెలుసు. ఆ తర్వాత ఇది సమాజంలోకి వచ్చిన తర్వాత ప్రముఖంగా కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ గారు, తరువాత పౌర సమాజం దీన్ని వ్యతిరేకతతోటి ఒక అడుగు వెనక్కేసినట్టుగా ప్రభుత్వం కనిపిస్తూ ఉంది. కానీ దీన్ని అంత తక్కువగా అంచనా వేయడానికి అవకాశం లేదు.